Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం బుక్కపట్నం మండలంలో ఉప ముఖ్యమంత్రి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పత్తి చంద్రశేఖర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా బైక్ ర్యాలీ నిర్వహించి ఆ తర్వాత కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా పత్తి చంద్రశేఖర్ మాట్లాడుతూ జన సైనిక యువకులు ఎంతో ఉత్సాహంతో రక్తదానం చేయడానికి ముందుకొచ్చారని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారని, ఉప ముఖ్యమంత్రిని ఆదర్శంగా తీసుకొని ఇలాంటి మంచి కార్యక్రమాలు మరెన్నో చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో A P State Irrigation Development Corporation director Patti Chandrasekhar, మండల కన్వీనర్ జయరాం అనిల్, జీవన్ గణేష్, దిష్ రాజు, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా పుట్టపర్తి నియోజకవర్గంలోని బుక్కపట్నం మండలంలో ఈరోజు యువత చాలా ఘనంగా మా నాయకుడు పుట్టినరోజు జరుపుకుంటుంది. మొట్టమొదటిగా ఓ బైక్ ర్యాలీతో స్టార్ట్ చేసుకొని దేవునిగుళ్ళో సార్ పేరుతో అర్చన చేసుకొని, అలాగే బుక్కపట్నం తేరు కూడలి సర్కిల్లో కేక్ కటింగ్ చేసుకొని కృష్ణదేవరాయల విగ్రహానికి పూలమాల వేసి ఆయన స్మరించుకొని, అలాగే మన అభినవ కృష్ణదేవరాయలు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని కూడా మనం అక్కడ ఆయన గురించి గొప్పతనం గురించి మాట్లాడుకొని, అలాగే యువకులంతా ఈరోజు మన అన్నయ్య చిరంజీవి గారి స్ఫూర్తితో తీసుకున్న బ్లడ్ బ్యాంక్, ఆ బ్లడ్ బ్యాంక్ ద్వారా రక్తదాన శిబిరం కూడా మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఎంతోమంది యువకులు రక్తదానం ఇవ్వడానికి ఈరోజు ముందరకు వచ్చారు. నిజంగా జన సైనికులకి ఇది ఒక శుభదినం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఆషామాషా వ్యక్తి కాదు, కోట్లలో ఒకడు ఎవరు అంటే పవన్ కళ్యాణ్ గారే. ఈరోజు దేశంలో నీతికి నిజాయితీకి మారుపేరైన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం కొణిదెల పవన్ కళ్యాణ్ గారే. రాబోయే రోజుల్లో కూడా మా సారు మరిన్ని పుట్టినరోజులు ఇలాగే జరుపుకోవాలని, ప్రజలకు సేవ చేస్తూ జన సైన్యానికి ముందుకు తీసుకెళ్తూ అలాగే మరిన్ని పదవులు అధిరోహించాలని ఆ దేవదేవుడు మంచి ఆరోగ్యం ప్రసాదించాలని కోరుకుంటూ, అలాగే ఇంత బృహత్తరమైన కార్యక్రమానికి ముఖ్య కారకులైన బుక్కపట్నం యువత అనిల్ అండ్ కో అంటే అనిల్ వాళ్ళ మిత్ర బృందం, అలాగే దీనికి సహకరించిన గణేష్ కావచ్చు, బుక్కపట్నం టౌన్ అధ్యక్షుడు శ్రీనివాస్ గారు కావచ్చు, అలాగే మండలాధ్యక్షుడు జయరాం గారు కావచ్చు, ప్రతి ఒక్కరికి పేరు పేరున మన పాతతరం ప్రజారాజ్యం నుంచి వస్తున్న ఆ, అప్పటి నుంచి వస్తున్న నాయకులు కావచ్చు, ఇప్పుడు జనసేన నాయకులు, కార్యకర్తలు, బుక్కపట్నం పుర ప్రముఖులు, మీడియా మిత్రులు, అలాగే పోలీస్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది ప్రతి ఒక్కరూ ఈ ప్రోగ్రాంలో పాల్గొని దీన్ని ఇంత దిగ్విజయంగా ముగించినామంటే అందరి కృషి ఉంది. ఖచ్చితంగా వారందరి కృషికి జనసేన పార్టీ తరఫున పాదాభివందనం తెలుపుకుంటూ హృదయపూర్వక అభినందనలు కూడా తెలుపుకుంటున్నాను.
డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలో బుక్కపట్నం మండల నాయకులందరూ కలిసి బుక్కపట్నం తేరుకోడి సర్కిల్లో కేక్ కోయడం జరిగింది. అలాగే బుక్కపట్నం యువత ఆధ్వర్యంలో స్థానికంగా ఉన్న లక్ష్మీనారాయణ స్వామి గుడి దగ్గర సత్యసాయిబాబా కళ్యాణ మండపంలో బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయడం జరిగింది. బ్లడ్ అనేది అనేది ఖచ్చితంగా మా అధినేత చెప్పిన విధంగా ఎప్పుడూ యువత ప్రజాసేవలో ఉండాలి, ప్రజలకి మంచి చేయాలనే ఆలోచనతోనే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా మేము పవన్ కళ్యాణ్ ఆశయాల మేరకు ఏవైతే ఆయన ఆశించాడో ఆయన చెప్పిన కార్యక్రమాలను ఖచ్చితంగా మేము ముందుకు తీసుకెళ్తామని బుక్కపట్నం మండల యువత, మండలం అంతా జనసేన నాయకులందరూ కలిసి మేము పవన్ కళ్యాణ్ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తాం. జై జనసేన.